హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. ఇక్కడ వచ్చేసి మా దీవెన్ బాబు, ఇది సండే రోజు అనమాట. తలస్నానం అయితే చేసేసి వచ్చాడు. హెయిర్ డ్రైయర్ వద్దురా అంటే పెట్టుకుంటున్నాడు. కొసేపు పెడుతున్నాడు, కొసేపు ఆగుతున్నాడు. మా దీవెన పేపర్తో ఏందో చేసేసి ఇలా టప్పున కొడితే సౌండ్ వస్తుంది చూడండి, అది చేస్తుంది అనమాట. చూపించు చూపించు అంటుంది. అది ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి చిన్నప్పుడే చేసాం, కానీ ఇప్పుడు నేను చూపిస్తే ఒకటికి రెండు సార్లు చూపించారనుకో చిరాకు వస్తుంది అనమాట. ఉన్న పనిలో టెన్షన్లో ఎక్కడ పని అక్కడ పెట్టేసి వీళ్ళు పిలుస్తూ ఉంటారు. మా దీవెన అయితే వచ్చేదాకా అసలు ఆగనే ఆగడు, చేయి పట్టుకొని లాక్కొస్తాడు వాడు. ఇంకా దీవెన అయితే ఫ్రెష్ అయిపోయింది, దీవెన్ బాబు కూడా ఫ్రెష్ అయిపోయాడు అనమాట. లాస్ట్కి అవుతాడు చెప్పంగా చెప్పంగా. ఇంట్లో ఎవరన్నా ఒకళ్ళు అలాగే ఉంటారనుకుంటా స్నానానికి బద్దకించే వాళ్ళు. ఒకళ్ళేమో తొందరగా చేస్తారు, ఒక రోజులో రెండు మూడు సార్లు చేసినా ఆశ్చర్యం ఉండదు. ఒకళ్ళేమో అసలు చేయరు రెండు మూడు రోజులకోసారి. మా దీవెన చలికాలం వస్తే చలి పెడుతుందని వాడికి చన్నీళ్ళు అంటే చచ్చేంత భయం, అలాగనే వేడి నీళ్ళు అంటే ఇంకా భయం అనమాట. గోరువెచ్చగా చేసి వాడికి పట్టి పెడితే అట్లా చేస్తాడు. ఈరోజు మాత్రం తలస్నానం చేశాడు. చూడండి, హెయిర్ డ్రైయర్ అయితే పెట్టుకుంటున్నాడు పెట్టుకుంటున్నాడు కానీ దాని కరెంట్ అదేం ముట్టుకోడండి, మళ్ళీ ఏం అనుకోవద్దు అట్లా అని ముట్టుకుంటాడని వాడికి తెలుసు. వాడికి భయం, ముందే భయం కాబట్టి వాడికి ఏదైనా అడిగి మరీ తెచ్చుకొని ఇలా పెట్టుకుంటాడనమాట. మధ్యాహ్నం లంచ్లోకి అయితే సండే రోజు పప్పు చేశాను, టమాటో పప్పు చేశాను. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను. కొంతమంది అన్నారు తాలింపులో ఉడికించి పప్పులో వేస్తే బాగుంటుంది కదా అని, అలా ఎప్పుడు ట్రై చేయలేదండి. ఒకవేళ మీరు చెప్పారు కాబట్టి నేను ఇంకోసారి చేసినప్పుడు తప్పకుండా ట్రై చేస్తాను. మామూలు కొంతమంది ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రెజర్ తీసి మళ్ళీ మూత తీసేసి మళ్ళీ టమాటా ముక్కలు, చింతపండు, దోసకాయలు అవన్నీ వేస్తారు. నేనైతే పప్పుతో పాటు అన్నీ వేస్తాను. అసలు చేయడమే తీరిక ఉండదు మనం పని చేసేటప్పుడు టైంలో. మళ్ళీ ప్రెజర్ తీసి మామూలుగా అంటే ఓకే, సగం ఉడికిన తర్వాత గిన్నెలో వండుకుంటే కుండలోనో పొయ్యి మీదనో వండితే ఓకే, కానీ కుక్కర్ పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ సగం ఉడికిన తర్వాత మళ్ళీ ప్రెజర్ పోయి మూత తీసి మళ్ళీ అవి పెడితే ఇదంతా చాలా పెద్ద పని అనిపిస్తుంది నాకు. అందుకే నేను అన్నీ ఒకేసారి వేస్తాను, అయినా సరే ఉడుకుతుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా మేము పప్పు మరీ మెత్తగా ఇట్లా మెత్తగా అయిపోయి చూడండి, పిండిలాగా గంధంలాగా, అస్సలు అలా తినమనమాట, తినబుద్ధి అవ్వదు. నేను లాస్ట్లో చూపిస్తాను పప్పు కొంచెం, నేను ఎప్పుడు వీడియో చేసినా సరే ఇలాగే చూపిస్తూ ఉంటాను, అలాగే ఉడికిస్తాను. త్రీ విజిల్స్ అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. పప్పును ఒక టెన్ మినిట్స్ ముందే నీట్గా కడిగి మంచినీళ్ళు వేసేసి బాగా నానబెట్టేస్తాను. పప్పు క్వాంటిటీ కొంచెం ఎక్కువ అవుతుంది, మంచిగా నానుతుంది, తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మనం త్రీ విజిల్సే పెడతాం కాబట్టి కొంతమంది ఫోర్ ఫైవ్ సిక్స్ కూడా పెడతారు. నేను త్రీ విజిల్స్ పెట్టేస్తాను, బాగా నానిపోయి ఉంటుంది కాబట్టి పప్పు సరిపోతుంది. వాటర్ అయితే ఇంత వేసాను అనమాట. సేమ్ రైస్కి పెట్టుకున్నట్టే పెట్టుకుంటాను. వాటర్ కూడా మనం అన్నం వండడానికి ఎలా పెడతాం పప్పు కుక్కర్లో, పప్పు కూడా అలాగే పెడతాను. దీంట్లో ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు వేసేసాను. ఆ తర్వాత కట్ చేసుకున్న పెద్ద సైజు టమాటోలు ఒక మూడు వేసాను. ఇవి హైబ్రిడ్ కాబట్టి అంత పుల్లగా అయితే లేవు, అందుకే కొంచెం చింతపండు తీసుకొని ఆల్రెడీ ముందే నానబెట్టేసి ఉంచాను. ఒకసారి కడిగి మంచినీళ్ళు వేసి నానబెట్టాను, ఆ వాటర్తో సహా దాంట్లో వేసేసాను. పప్పు పొంగికో సారీ పొంగిపోకుండా ఉండాలంటే దాంట్లో కొంచెం నెయ్యి కానీ లేదంటే ఒక స్పూన్ నూనె కానీ వేసేసుకొని మూత పెట్టేయండి. కొంతమంది ఉప్పు కూడా వేసుకుంటారు, నేను అవేం వేయలేదు, ఏం పొంగిపోదు. మనం వాటర్ కరెక్ట్గా వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకొంతమంది అయితే కారం కూడా పప్పుతో పాటే వేసేయండి అన్నారు. నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇలాగే చేయడం అలవాటు అనమాట. అందుకే నేను ఉప్పు కారం పప్పు ఉడికిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసుకొని ఉప్పు కారం వేసి ఎనుపుతా అనమాట. పప్పు చూడండి ఇలా ఉంటుందన్నమాట. సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యి ఉంటుంది. ఇంకొక టెన్ ట్వంటీ పర్సెంట్ అయితే పప్పు గుత్తితో నలిపేస్తాను. అంటే రుబ్బుతాం అనమాట, ఎనపడం రుబ్బడం అట్లా. ఈ మాత్రం ఉంటే మాకు సరిపోతుంది. చపాతీలోకైనా రైస్లోకైనా మరీ మెత్తగా ఉంటే అసలు ప్లేట్కి చేతులకి అంటుతూ ఉంటుంది. మాకైతే నచ్చదు. ఒకవేళ మీకు నచ్చితే ఇంకొక టూ విజిల్స్ ఎక్కువ పెట్టుకోవచ్చు. ఈ ప్రాసెస్లో అయితే నేను చేస్తాను అనమాట. ఏ పప్పు అయినా అలాగే చేస్తాను. మామిడికాయ అయినా చింత చిగురు అయినా ఏదైనా డైరెక్ట్ దాంతో పాటే వేస్తాను. అలాగే తాలింపు పెట్టుకోవడానికి గిన్నె తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసాను. ఇంత ఆయిల్ అయితే యూజ్ చేయను, కానీ చిప్స్ కూడా మళ్ళీ వేరే కడాయి పెట్టడం ఎందుకనేసి తాలింపు పెట్టక ముందుకే పప్పు పక్కన పెట్టేసుకొని కొంచెం ఒక కప్పు ఆయిల్ వేసుకొని హీట్ చేశాను. చిప్స్ వేయించుకోవడానికైతే కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి కాబట్టి ఒక కప్పు వేసిన తర్వాత తీస్తాను సపరేట్గా. తాలింపు గింజలు అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా నలగొట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అలాగే చిప్స్ అయితే ముందు వేయించుకొని పెట్టుకుందాము. ఇవి లాస్ట్ టైం వేయించినప్పుడు సరిగ్గా రాలేదు, ఈసారి బాగానే వచ్చాయంటే ఆయిల్ టెంపరేచర్ని బట్టి మన చిప్స్ కూడా వేగుతూ ఉంటాయి. బాగా హీట్ ఉంటేనేమో మాడిపోతాయి, తక్కువ హీట్ ఉంటేనేమో నూనె పీల్చేసి అట్లనే ఉండిపోతాయి, సైజు పెద్దగా అవ్వవు. ఇది మీడియం హీట్ ఉందన్నమాట. ఒకటేసి చెక్ చేసుకున్న తర్వాత ఇంకొన్ని కొన్ని ఎక్కువగా వేసేసాను. అంత కూడా అవసరం అంటే వేరే సపరేట్ కడాయి పెట్టి మళ్ళీ మనమే తోముకోవాలి కదా, అందుకే ఎక్కువ గిన్నెలు అవుతాయని ఆయిల్ కడాయిలో వేస్తే మళ్ళీ అడుక్కి వెళ్ళిపోతుంది. కొంచెం లోతుగా ఉంటుంది కాబట్టి గిన్నె ఈజీగా వచ్చేస్తుంది అనేసి దీంట్లోనే పెట్టాను. చూసారా, సగం ఆయిల్ తీసేసాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయిపోయింది కాబట్టి ఎండుమిరపకాయలు అలాగే వెల్లుల్లిపాయలు వేసాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర కరివేపాకు ఒకసారి వేసాను. కెమెరా మీద నా మీద పడుతుంది అనేసి మూత అడ్డం పెట్టాను అనమాట. తుడుస్తూనే ఉన్నాను ఒక పక్క నుంచి. ఇంకా దాంట్లో వేసి పప్పు వేసామనుకోండి స్టవ్ నిండా పడిపోద్ది అనేసి నేను పక్కన పెట్టి కొంచెం ఇంగు వేసేసుకొని మనం ఎనిపి పెట్టుకున్న పప్పు అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందంట, బాగా నచ్చింది మా వారికి. నచ్చిందా మీకు? బాగుందని చెప్పారు వీడియోలో. బయట బాగుందా పప్పు నిన్న చేసింది
ఏంటి? బాగానే ఉంది కానీ ఒక్కసారి మళ్ళీ నైట్ తిన్నామంటే.
పప్పు? నేను చెప్పానా? నేను చెప్తే చాలామంది ఎందుకు ఇష్టం ఉండదు మీరు చెప్తారు పిల్లలు తినరా అంటారు. మా పిల్లలు తినరు, మా వారు తినరు, నేను కూడా తిన్ను. ఫస్ట్ నాకే అనుకున్నా చిన్నప్పటి నుంచి పప్పుతో ప్రాబ్లం. మా ఇంట్లో వాళ్ళందరూ అట్లనే. మా అత్తయ్య కూడా ఎన్ని రోజులకు ఒకసారి వండుతుందంట పప్పు. మా అమ్మ తింటుంది, మా అమ్మకి చాలా ఇష్టం పప్పు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వండరు, నాకు అంత ఇష్టం ఉండదు, ఎందుకో మరి తెలీదు. మీలో ఎవరికైనా పప్పు అంటే ఎలర్జీ ఇష్టం లేని వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఫేవరెట్ రోజు తింటా అన్న వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి, ఇద్దరు చేయండి. మా చెల్లి వాళ్ళు కూడా రోజు ఇడిచి రోజు పప్పు వండుతారు, అర్పితకు చాలా ఇష్టం అంట.
దానికి ఏదో ఒక పప్పు ఉండాలి. మామిడికాయ పప్పు, ముద్దపప్పు, మామూలు టమాటా పప్పు, సాంబారు, పప్పుచారు ఏదో ఒకటి ఉండాలి. ఎప్పుడు ఫోన్ చేసినా సరే పప్పే అంటది. అది వండకపోతే వాళ్ళమ్మ గుర్తు చేసి మరీ వండమంటది అనమాట. అంత ఇష్టం అనమాట. కొంతమంది బాగా ఇష్టం ఉంటుంది, కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదు. ఇష్టం లేని వాళ్ళల్లో మేము ఫస్ట్ ఉంటాం అనమాట. టేస్ట్ బాగుంది. ఇంకా నైట్ అయితే కొంచెం ఆమ్లెట్ అది వేసేసుకొని తినేసాము. మధ్యాహ్నం ఏమో చిప్స్, దాంట్లోకి ఏదో ఒకటి ఉండాలి. ఏదో ఒకటి ఉంటేనే అంతంత మాత్రం, ఇంకేం లేకపోతే అస్సలు తినరనమాట వీళ్ళు. అందుకే కొంచెమే వండుతాను. చాలామంది అంటారు నేను చపాతీ చేసినప్పుడు పప్పు సేల్ అవుతుంది కానీ అన్నంలోకైతే సేల్ అవ్వదు, అంత కొంచెం పప్పు పోసారు చిన్న టీ గ్లాస్ తోటి మీకు ఎలా సరిపోయింది నలుగురికి అని అంటారు. సరిపోతుందండి, ఇప్పుడు చెప్పాను కదా, ఒక్క పూటే తింటారు, తెల్లారు ఏమైనా ఉంటే కనుక ఇంకా అది అంతే సంగతులు. అందుకే మ్యాక్సిమం పడేయకుండా సరిపడే వండుతాను. అలాగే ఇడ్లీ కోసం వడ కోసం అయితే పప్పు నానబెట్టేశాను మార్నింగే. ఇంకా మేము తినేసిన తర్వాత ఆ గిన్నెలన్నీ తోమేసుకొని కాసేపు ఫ్రెష్ తీసుకొని ఆ తర్వాత ప మొత్తం సారీ పొద్దున్న నానబెట్టిన పప్పు ఉంది కదా, అదైతే మిక్సీకి వేసేసాను. ఈ మధ్య గ్రైండర్ వాడట్లేదు, కొంచెం ప్లేస్ తక్కువగా ఉంది, అందులో అది తిప్పి తీసి పిండి అంతా ఎత్తేసరికి చేయి నొప్పి వచ్చేస్తుంది అనేసి మిక్సీకే వేస్తున్నాను. దోసపిండి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేస్తే మాత్రం గ్రైండర్కే వేస్తాను, బాగా అవుతుంది పిండి. ఈ పప్పు కూడా బాగానే అయ్యేది కానీ ఇంకా అది కడిగి దాంట్లో పెట్టేసి ఒక్కోసారి బద్ధకం వేస్తాను అనమాట. పని చేస్తూ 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 ఉంటే మధ్యలో ఆగామనుకోండి చేయాలనిపించదు, కంటిన్యూగా చేస్తూ ఉంటే పని అయిపోయేంత వరకు ఇది ఉండదనమాట. నాకైతే మెయిన్ తిన్న తర్వాత పని చేయమంటే చాలా బద్ధకంగా ఉంటుంది. అందుకే నేను ఏదైనా టిఫిన్ కానీ మార్నింగ్ అయితే లేట్గానే తింటాను. అంటే కొన్ని కొన్ని బేసిక్స్ ఉంటాయి కదా మనకి పనులు, ఇల్లు ఊడ్చడం అలాంటివి, అంతే గ్యాస్ సర్దడం, అంట్లు తోమేయడం అవన్నీ అయిపోయిన దాకా టిఫిన్ చేయను. ఇంకా స్నానం చేసేసి వచ్చిన తర్వాతనో చెయ్యక ముందుకు ఏదో ఒకటి తినేస్తాను అంతే. ఇంక ఇక్కడ పిల్లలకి మండే నుండి ఎగ్జామ్స్ ఉన్నాయనేసి ఇది మొన్నటి వ్లాగ్ అనమాట. ఇది మండే రోజు ఎడిట్ చేస్తున్నాను. దీవెన వాళ్ళ తమ్ముడికి మ్యాథ్స్ ప్రాక్టీస్ చేపిస్తుంది. మా దీవెనకైతే మ్యాథ్స్ బాగా వస్తుంది అనమాట. వాడు ఏం రాస్తారు అంటే మ్యాథ్సే అంటాడు ఫస్ట్. ఇంగ్లీష్ రాయి, తెలుగు రాయి అంటే అమ్మ నేను రాయను, తెలుగు అస్సలు రాయను అంటాడు. వాడి గుణింతాలు ఒక్కోసారి వస్తున్నాయి, ఒక్కోసారి మర్చిపోతా ఉన్నాడు. అది రాంది రాయిరా అంటే వద్దు నాకు వచ్చిందే రాస్తా, నేను ఇదే రాస్తా అంటాడు. ఇంకా సరేలే ఫస్ట్ ఇది వాడు కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం కాబట్టి వాడికి వచ్చింది రాపిచ్చేసి తర్వాత కొంచెం కొంచెం లైన్లోకి వచ్చిన తర్వాత ఇంకా వేరే రాపిద్దాంలా అనేసి చెప్తుంది వాళ్ళక్క. O N E one, one thousand, one hundred and అవి చెప్తుందనమాట. అంటే ఇప్పుడు ఇంకా ఇవే చదువుతున్నారు థర్డ్ క్లాస్కి అనుకోవద్దు, ఎందుకంటే ఈ మంత్ మొత్తం కూడాను లాస్ట్ ఇయర్ సమ్మర్లో మర్చిపోతారు కదా పిల్లలు. బేసిక్స్ అనమాట. సిఆర్పి అని ఒకటి త్రీ బుక్స్ ఇచ్చారు. ఇంకా వన్ మంత్ నుండి మొత్తం అవే వస్తున్నాయి. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది, బుక్స్ కంప్లీట్ అయిపోయి ఈ రోజు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇన్ని రోజులు రాపిచ్చిన మొత్తం అంతా బేసిక్స్ అన్నీ కూడా ఈరోజు ఎగ్జామ్ పెడతారు. ఈరోజు రేపు టూ డేస్ కదా, సోమవారం మంగళవారం ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంకా మెయిన్ బుక్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట. ఇంకా మా దీవెన బాబుతో అంతే, అప్పుడు ఎంత అరవాలో లేదంటే ట్యూషన్లో జాయిన్ చేయాలో చూడాలి.
వీడికి వచ్చింది రాయడానికి ఎంత ఇష్టం, ఎవరికైనా వచ్చిన పని చేయడానికి రాంది ఇంట్రెస్ట్ ఉండదు వీడికి అసలు. నేను రాయను, భయపడతానమాట ముందు, అది ఎంత ఈజీగా ఉన్నా సరే. అందుకే ఫస్ట్ మ్యాథ్స్ తీసి రాస్తున్నాడు. దీవెన అది అయిపోయింది, ముందే రాసింది, ప్రాక్టీస్ చేసేసింది. వాళ్ళ తమ్ముడు చెప్తుంది, చెప్పడం ఎక్కువ, అరవడం కొట్టడం ఎక్కువ అనమాట. అక్కలందరూ ఇట్లనే ఉంటారు, బీపీ పెరిగిపోతుంది దీవెనకి. చిన్నప్పుడు నీతో కూడా అట్లే అనేది దీవెన, నేను కొట్టేదా నువ్వు కూడా అట్లే అంటే మరి ఎన్నిసార్లు చెప్పాలమ్మా అంటది. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే ఉన్నారా?